మన త్రీటౌన్ కార్యదర్శి విక్రమ్ గారు, వదినపల్లి శ్రీను గారు, ఎర్ర గోపి గారు, సైదులు గారు, ఇమాం గారు, మిగతా మండల కమిటీ సభ్యులు రంగనాచారి, పాపారావు గారు, నరసింహరావు గారు, అక్కడ ఉన్న ఉద్యమ నాయకులు, కార్మిక సోదరులందరికీ నమస్కారం. నిన్న మనం శాంతియుతంగా కెనాల్ కాలువ పది అడుగులు మాత్రమే ఉంది. అటు ఇటు రైతులు ఆ కాలువను ఇచ్చుకున్నారు వాళ్ళ పంటలకి, ఇటు పంటలు పండించుకున్నారు. తర్వాత ఆ ఖమ్మం విస్తరణ అయిన తర్వాత, నగరం విస్తరణ అయిన తర్వాత రైతులందరూ కూడా భూములు అమ్ముకున్నారు. ఆ భూములు సంబంధించి ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా సార్ కెనాల్ ఇల్లు కట్టుకున్న ముప్పై అడుగులని రిజిస్ట్రేషన్ రైతుల దగ్గర కొనుక్కున్న భూములు సార్.
ఒక్క నిమిషం ఆగండి.
దాన్ని అక్కడ కార్పొరేటర్లు కొంతమంది కొట్టుకుంటున్నారు, గజలంకన దాన్ని వంద అడుగులు అంటారు, ఎనభై అడుగులు అని భయంతో కొంతమంది పక్షవాతం కూడా వచ్చేసి భయాభయంతో చేస్తున్నారు.
చ- ఉమ్.
ఇది నిన్న వచ్చారు సార్. అది ఇక్కడ వాస్తవంగా పది అడుగుల కాలువ సార్ అది. దాన్ని మీరు రోడ్డు పెట్టేస్తే ముప్పై అడుగులు నలభై అడుగులు.
మీరు వెరిఫై చేసుకొని వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా, మనం ఏం చేయగలుగుతాం చెప్తే మళ్ళీ పెద్దలు పిలిచి నేను చెప్తాను.
రావాలి.